గరుడవాహన కృష్ణ గోపికాపతే, నయన మోహన కృష్ణ నీరజాక్షణ, జయ జనార్దన కృష్ణ రాధికాపతే, జన విమోచన కృష్ణ జన్మమోచన, గరుడవాహన కృష్ణ గోపికాపజాక్షణ, జయ జనార్దన కృష్ణ కృష్ణ జన్మమోచన, సుజన బాంధవ కృష్ణ వాసవానుజ, వరగుణాకర కృష్ణ వైష్ణవాకృతే, సుజన బాంధవ కృష్ణ సుందరాకృతే.
Similars in India, along with DBT Government of India, and also served as Member Secretary for Development of Guidelines on Research and Development of
Here we are practicing this 12. No enhance or reduce the action of another.
Deputy Drug Control of India, Central Drug Control Organisation, Ministry of Health and Family Welfare, Government of ఇండియాలో పనిచేస్తున్నాను. హైదరాబాద్ జోను, ఆంధ్రప్రదేశ్, తెలంగాణకి ఇన్ఛార్జ్ అండి. ఈ రోజు నన్ను గెస్ట్ ఆఫ్ ఆనర్ పిలవడం, మా గురువు గారిని నన్ను ఈ అవంతి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూట్ పిలవడం చాలా సంతోషకరంగా ఉంది. ముఖ్యంగా ప్రియాంక మేడం, తర్వాత శ్రీనివాస సార్ ఆశీస్సులతోటి ఇండస్ట్రీ, అకాడమియా, రెగ్యులేటరీ ఈ ఫోరం ఇంటర్చేంజ్ ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలా, డ్రగ్ డెవలప్మెంట్ ఏ విధంగా ఫోకస్ చేయాలా, ట్రెండింగ్ టెక్నాలజీస్ అండ్ ఇన్నోవేషన్స్ మనం ఫార్మసిటికల్ సెక్టార్లో ఏ విధంగా తీసుకెళ్లాలనేసి మా తపనండి. నేను కూడా ఫార్మసిస్ట్ కాబట్టి రెగ్యులేటరీ డిపార్ట్మెంట్లో భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని ఎక్కడ పోయినా నేను 202, ఈ రోజు నుండి 202 ప్రజెంటేషన్, 202 కాలేజీలు నేను విజిట్ చేసిన across the country. Drug control department చాలా బిజీగా ఉంటారు, కానీ ఉన్న సమయంలో వీలు కలిగించుకొని నా వంతు కృషి చేస్తూ వివిధ కళాశాలలు వెళ్తూ మన ఫార్మసిస్ట్ని ఎంకరేజ్ చేస్తున్నాను. Thank you very much. Thank you.